హాయ్ అండి, welcome back to my channel. So మీరు కానీ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి. సో ఈరోజు మా ఇంట్లో వ్లాగ్ ఏంటంటే మటన్ తీసుకొచ్చాము ఈరోజు స్పెషల్గా. సో నార్మల్గా ఏమైనా అకేషన్ ఉంటే తప్ప మటన్ ఎక్కువ తీసుకురామన్నమాట ఇంట్లోకి. సో మోస్ట్లీ సండేస్ అదంతా చికెనే ఎక్కువ. సో ఎందుకు మటన్ లేదు అంటే మటన్ కాస్ట్ తెలుసు కదండి, 800 అలా ఉంటుంది. సో ఆ 800 బదులు 3-4 కేజీస్ చికెన్ వచ్చేస్తుంది కదా. సో అందుకని మటన్ ఎక్కువ ప్రిఫర్ చేయము. ఇంకోటి ఇంట్లో ఎక్కువ చికెనే ఇష్టపడతారు అందరూ, అండ్ మటన్ అరగడానికి కూడా చాలా టైం పడుతుంది కదా. సో అందుకే ఎక్కువ చికెన్ ఇంట్లో ఎక్కువ మోస్ట్లీ చికెనే ఉంటుంది. సో ఫస్ట్ అయితే మటన్ నీట్గా వాష్ చేసి దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసి మ్యారినేట్ చేసి పక్క పెట్టేశాను. సో దాని తర్వాత కొంచెం ఆయిల్ వేసి దాంట్లో హోల్ గరం మసాలా, కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి మంచిగా ఫ్రై అయ్యాక ఇది మటన్ వేసేసాను. సో పెద్ద డిఫరెంట్ ప్రాసెస్ ఏం కాదు, సో అందరి ఇంట్లో చేసేలాగానే. సో మటన్ స్పెషల్ ఉందంటే దాంట్లోకి బగారన్నం ఉంటే ఇంకా అద్దరిపోతుంది కదా అనేసి బగారన్నం కూడా చేద్దాం అనుకుంటున్నాను. సో బగారన్నం కూడా ఏం వీడియో తీస్తాంలేండి, అందరి ఇంట్లో బగారన్నం కామనే కదా. సో మటన్ కూడా చాలా సింపుల్గానే చేసేసాను, ఏమంత ఇదిగా లేదు. సో చూడండి బగారన్నం కూడా రెడీ అయిపోయింది. సో ఇంట్లో చూస్తుంటే ఎగ్స్ కనిపించాయి. సో ఇంకేంటి ఎగ్స్ కూడా ఉడకబెట్టేద్దాంలే అని అనుకున్నాను. సో అందుకే ఒక 6-7 ఎగ్స్ పక్కన బాయిల్ కూడా పెట్టేశాను. సో అవి కూడా బాయిల్ అయిపోయాయి. సో గుడ్లు బాయిల్ అయ్యే వరకు మటన్ కూడా ఉడికిపోయింది అనమాట. ఒక 5-6 విజిల్స్ పెట్టేశాము. ఇంకేంటి ఇంకా సర్వింగ్ స్టార్ట్ అనమాట. సో ప్లేట్లో వేడి వేడిగా అసలు ఎంత పొడి పొడిగా అయిందంటే సూపర్ టేస్టీగా అయింది bagara rice కూడా. సో తింటున్నాం ఇంకా పెట్టేసుకొని అన్నప్పుడే మా అక్క వాళ్ళ ఇంట్లో తలకాయ కూర చేశారనమాట. మా అక్క కొంచెం తీసుకొచ్చేసింది నా కోసము. సో ఇంకేంటి డబల్ ధమాకా అనేసి ఒక పక్క బాయిల్డ్ ఎగ్, ఒక పక్క తలకాయ కూర, ఇంకో పక్క mutton curry. అసలు మూడు కాంబినేషనే డెడ్లీ కాంబినేషన్ కదా. సో తలకాయ కూర కూడా చాలా టేస్టీగా అయింది. ఇంకా మటన్ విషయం అయితే చెప్పాల్సిన అవసరం లేదు. మటన్ అయితే ఎంత సాఫ్ట్గా కుక్ అయిందంటే నేను ఒక 5-6 విజిల్స్ పెట్టేశాను. సో అందుకే చాలా సాఫ్ట్గా టెండర్గా ఉండే మటన్ కూడా. సో ఫస్ట్ అయితే నల్లి బొక్కేసుకున్నాను. సో ఆ బోన్ ఎంతమందికి ఇష్టమో నాకు కమెంట్స్లో చెప్పేయండి. నేనైతే చిన్నగా ఉన్నప్పుడు ఎవరు ప్లేట్లో కనిపించినా సరే నాకే కావాలనేదాన్ని. సో అంత ఇష్టం నాకు అది. సో దాంతో అయితే చాలా మెమరీస్ ఉన్నాయి నాకు. సో చూడండి ప్లేట్ అయితే అస్సలు గుమగుమలాడుతుంది కదా. నాకైతే ఇప్పుడు వీడియో చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. సో ఒక 2 ఆనియన్ ముక్కలు కూడా, ఆనియన్, తలకాయ కూర, mutton curry, బాయిల్డ్ ఎగ్, అసలు ఏమన్నా కాంబినేషన్ అండి. మీరు ఎప్పుడన్నా ఈ కాంబినేషన్ ట్రై చేశారా? నేనైతే ఫస్ట్ మటన్ చేశాను కదా, సో నేను చేసింది ఎలా ఉందో చూద్దాం అనేసి ఫస్ట్ మటన్ కలిపేసుకున్నాను. టేస్ట్ మాత్రం అద్దిరిపోయింది. సో ఇది చూడండి, దీనికోసమే వెయిటింగ్ నేను, అది లాస్ట్లో తిందాము. సో అందుకే పక్క పెట్టేశాను. అబ్బా టైం వచ్చేసింది చూసారా. అది చూడండి అసలు ఇలా అనంగానే ఎలా పడిపోయిందో, అంత సాఫ్ట్గా కుక్ అయిందనమాట మటన్. చూడండి అసలు నేను కొట్టను కూడా కొట్టలేదు, ఇలా అనేసరికి పడిపోయింది. సో చాలా టేస్టీగా ఉండే. సో వీడియో నచ్చిందా ఒక లైక్ వేసుకోండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.